కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం బుధవారం జరిపారు. గత 27 రోజుల వ్యవధిలో భక్తులు శ్రీవారికి సమర్పించిన కానుకల లెక్క తేలింది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి, శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీల నుంచి 1,30,38,579 నగదు లభించాయి. అలాగే అన్నప్రసాదం హుండీ నుంచి 29,06,170 రూపాయలు చేరడంతో మొత్తం ఆదాయం 1,59,44,749 రూపాయలకు చేరింది. నగదుతో పాటు 15 గ్రాముల బంగారం, 910 గ్రాముల వెండి, అలాగే 8 దేశాలకు చెందిన 35 విదేశీ కరెన్సీ నోట్లు కూడా భక్తులు సమర్పించినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. హుండీ లెక్కింపును అమలాపురం దేవాదాయ శాఖ అధికారి అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ పర్యవేక్షించారు. తనిఖీదారులుగా J Ramalingeswararao, YVV Satyanarayana, well group 3 దేవాలయాల ప్రతినిధులు వ్యవహరించారు.
అమ్మా నిదానముగా చూడాలమ్మా, అన్ని కాసులు.
నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి వారు మరియు విశ్వేశ్వర స్వామి వారి ఆలయం హుండీలు తెరవగా 27 రోజులకు గాను 1,30,38,578 రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా 29,06,170 రూపాయలు, వెరసి మొత్తం 1,59,44,748 రూపాయలు కరెన్సీగా రావడం జరిగింది. బంగారం 15 గ్రాములు, వెండి 910 గ్రాములు వచ్చింది. మరియు 8 విదేశాల నుండి 35 విదేశీ కరెన్సీ నోట్లు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఆద్యంతం మరి పర్యవేక్షణాధికారులుగా వి సత్యనారాయణ గారు, అసిస్టెంట్ కమిషనర్ మరియు జిల్లా దేవాదాయ శాఖ అధికారి అమలాపురం వారు, J Ramalingeswararao Rajahmundry inspector, YV Satyanarayana third grade Vella group దేవస్థానం, అర్చస్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, కెనరా బ్యాంక్ మరియు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ లక్ష్మీపురం వారు, దేవస్థానం సిబ్బంది, భక్తులు, సేవకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.